Welcome to I N B news. P Gannavaram మండలంలోని పి గన్నవరం, ఎర్రశెట్టివారిపాలెం గ్రామాల్లో ఎన్డీఏ కూటమి పి గన్నవరం అసెంబ్లీ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పి గన్నవరం గ్రామంలోని డిఎస్ పాలెం నుండి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు పలుచోట్ల మహిళలు హారతులు పట్టి ఆశీర్వాదం అందజేశారు. అదేవిధంగా గ్రామాల్లోని పలు దేవాలయాలను ఆయన స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన దర్శించుకున్నారు. ఈ కార్యక్రమాల్లో ఆయన వెంట పి గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సహ సమన్వయకర్త నామన రాంబాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డొక్కా నాదిబాబు, తెలుగుదేశం మండల అధ్యక్షుడు తోలేటి సత్యనారాయణమూర్తి, పి గన్నవరం మండల పరిషత్ అధ్యక్షురాలు గనిశెట్టి నాగలక్ష్మి శ్రీనివాస్, మాజీ అధ్యక్షురాలు అంబటి భూలక్ష్మి కోటేశ్వరరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు సాధనాల వెంకట సత్యనారాయణ, జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు సిరిగినీడి వెంకటేశ్వరరావు, సంయుక్త కార్యదర్శి వాసంశెట్టి కుమార్, పి గన్నవరం గ్రామ సర్పంచ్ బొండాడ నాగమణి తదితరులు పాల్గొన్నారు.
నేను ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థిని గిడ్డి సత్యనారాయణ నా పేరు, గాజు గ్లాస్ గుర్తు. అలాగే ఎంపీ ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధురి గారు సైకిల్ గుర్తు. ఈ రెండు గుర్తుల మీద మీకు రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు వేసి మమ్మల్ని ఆశీర్వదించాలి అమ్మా.
పాంప్లెట్ పట్టుకోండి సార్ ఒకసారి ఒక్క ఫోటో.
అమ్మా, గాజు గ్లాస్ వేసిన చంద్రబాబు నాయుడు గారు నెగ్గుతారు అమ్మా.
అమ్మా
అది ఇతను ఓటేయాలి మన చంద్రబాబు నాయుడు గారికి.
మర్చిపో అమ్మా, మన వాళ్ళందరూ
అమ్మా, అందరికీ లేడీస్కి నువ్వు చెప్పాలి.
ఇది ఇది బ్యాలెట్ బాక్స్లో ఐదో నెంబర్లో ఉంటుంది అమ్మా, మర్చిపోవద్దు.
ఐదో నెంబరు, ఐదు ఐదు నెంబరు.
గుడి దగ్గర గుడి దగ్గరికి వెళ్ళిపోయినా మన వాళ్ళందరూ అక్కడ ఉన్నారు.
ఐదో నెంబరు పెట్టకండి. ఓకే అమ్మా.
ఆడవాళ్ళు
ఓకే, నమస్తే అమ్మా. నమస్తే.
గుడి దగ్గర ఆడవాళ్ళందరూ ఉన్నారు. జై తెలుగుదేశం, జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకత్వం, గాజుగా గుర్తుగా జై తెలుగు.
మన దాంట్లో వస్తే మొత్తం ఆఫీస్కి వెళ్ళిపోతుంది.
కూడా
జై జనసేన.
ఎలా వచ్చాము, ఎలా వచ్చాయి దా మలగుండు చాలు అంతే, కొంచెం ఎడిగి ఉండండి.
లోపల ఎదరట్టండి, మిగతా వాళ్ళు అనుకునండి.
చిన్న బొట్టు పెట్టమ్మా, చిన్న బొట్టే పెట్టు, పెద్ద బొట్టు కాదు, చిన్నది చక్కగా. ఓకే సార్,
చిన్న ముక్క అంట పెట్టండి.
పెట్టకండి, చిన్న చిన్నది చిన్నది చిదిపి పెట్టమ్మ నోట్లో, అంతే చిన్నది.
ఓకే, పర్లే పర్లేదు.
అదేవిధంగా రాంబాబు గారు కూడా, రాంబాబు కూడా కొద్దిగా, అలాగే అలాగే సర్పంచ్ గారు కూడా కొద్దిగా. ఓకే అమ్మా చెప్పండి
అమ్మా, మనం గాజు గ్లాస్కి వేయాలమ్మా.
అని చెప్పండి.
చెప్తున్నారు.
దయించి ఒకసారి నిశ్శబ్దంగా ఉన్నాను.
నేను ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థిని గిడ్డి సత్యనారాయణ నా పేరు, గాజు గ్లాస్ గుర్తు, బీజేపీ.
దా.